విజయనగరం పైడితల్లి అమ్మవారి టెంపుల్ను మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం జిల్లా ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు సందర్శించడం జరిగింది. టెంపుల్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి అనంతరం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, ఈ యొక్క పైడితల్లి అమ్మవారి దేవాలయాన్ని గవర్నమెంట్ అండర్లో ఈ యొక్క పైడితల్లి అమ్మవారి పండగ నిర్వహించాలనేసి ఆనాడు 2014లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారని, దీన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేక ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ తరహాలో ఈ పండుగను నిర్వహించడానికి అన్ని చర్యలు చేపడతామని, పైడితల్లి అమ్మవారి పండగకు ఏ విధమైన అవాంతరాలు జరగకుండా నగరంలో ఉన్న అన్ని ప్రాంతాలను సరైన విధానంలో పండక్కి అనుకూలంగా తయారు చేస్తామనేసి తెలియజేస్తూ, పరిసర చుట్టుపక్కల ఉన్న క్లౌడ్ని కూడా తొలగించే ప్రక్రియ, పార్కింగు వ్యవహారాలు కూడా సరైన విధానంలో చక్కబెట్టడానికి ప్రయత్నాలు చేస్తామనేసి ఆయన తెలియజేశారు.
ఇదొక గవర్నమెంట్ ఫెస్టివల్ కింద అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ ఫెస్టివల్గా దాన్ని గుర్తించలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో 2019లో దాన్ని అనౌన్స్ చేసి దానికి ఒక మెమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈసారి నేను రిక్వెస్ట్ చేస్తూ, గవర్నమెంట్ ఫెస్టివల్ అమ్మవారి పండుగ ఏదైతే ఉందో, మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు అందరికీ కూడా ఇష్టమైన దైవమైన పైడితల్లి అమ్మవారిని దర్శించేందుకు ఎక్కువ ప్రధాన ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి పూర్తిగా మనం ఎక్సర్సైజ్ చేసే అవసరం ఉందని మేము గత వన్ వీక్గా మేము ఆల్రెడీ కార్యాచరణ చేశాము. ఎలా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ప్లస్ ఇప్పుడున్న ఈ టెంపుల్ చుట్టూ ఉన్న వేకెంట్ స్పేస్లో ఏం చేస్తే బాగుంటుందని కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. దాన్ని పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. టెంపరీగా ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, భవిష్యత్ కాలంలో ఆల్రెడీ నిన్న ఎండోమెంట్ కమిషనర్ గారు వచ్చారు, సత్యనారాయణ గారు వచ్చారు. ఆయన కూడా ఒకసారి టెంపుల్ కూడా విజిట్ చేయడం జరిగింది. భవిష్యత్ కాలంలో టెంపుల్ నిర్మాణానికి ఏ రకంగా అయితే చేయాలో చేస్తూ, రేపు టెంపుల్ ఫెస్టివల్ ఏదైతే ఉందో దాన్ని మంచిగా మన అందరికీ కూడా ఒక మంచి పండగ వాతావరణం సృష్టించడానికి పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేస్తాం. ధన్యవాదాలు.